శ్రీ గురుభ్యో నమః. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీ వల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర శ్రీ కమ కమలాత్మక దేవాయ నమః. కొంతమంది భక్తులు స్వామి వరుసగా వీడియోలు రావట్లేదు ఏంటి అని అడిగారు. అయితే ఒక పది పదిహేను రోజుల నుంచి విపరీతమైన వర్షాలు, ఆ వర్షాల వల్ల ఇక్కడ కూర్చుని చేయటము కరెక్ట్గా ఐదున్నర ఆరింటికి ఈ లైను ఈ లైన్లో ఇదంతా కూడా సిద్ధమంగళ సూత్రం చదవటం జరుగుతుంది. అయితే కనీసం ఒక ఇరవై మంది దాకా ఉంటారు సాయంత్రం మాటలు సిద్ధమంగళ సూత్రం చదవటానికి. అంతా బాగానే ఉంది, వాతావరణం అంతా బాగానే ఉంటుంది, ఉంటే పర్లేదు. కానీ ఏదైనా వర్షాలు వచ్చినా ఇక్కడ మేడి చెట్టు కాయలు ఒకటి కాస్తాయి. సంవత్సరానికి మూడు నాలుగు సార్లు కాయలు కాయటం, అక్కడ కింద కాయలు కింద పడటం వల్ల కూడా ఇక కూర్చుని సిద్ధమంగళ సూత్రం కానీ లేకపోతే మా గురుచేత పారాయణం చేయడం కానీ చాలా కష్టంగా ఉంటున్నది. అలాగే స్వామివారు అప్పుడు మాకున్న స్వామితో మట్టుకి నేను ఈ ఈ సెట్టు వేయించడం జరిగింది. చిన్నది చుట్టూ ఈ ఇవి గిల్స్ కూడా వేయించడం జరిగింది. ఎందుకంటే భక్తులు కొబ్బరికాయలు కడుతుంటారు కోరికల కోసం అని, కోరికలు తీరుతాయని. అలాగే ఇక్కడ చూడండి, దానికి అదే రావి చెట్టు రావడం జరిగింది. దీన్ని ఎప్పటికప్పుడు కట్ చేస్తూ కురసగా ఉంచడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ యొక్క నేల అంతా కూడా కొద్దిగా వర్షం వచ్చినప్పుడు ఇబ్బంది అవుతూ ఉంటున్నది, బాగా ఇబ్బంది గురవుతున్నాం. అయితే మొన్న ఒక అతను తీసుకొచ్చి నేను ఇదంతా ఒక సెట్ వేయడానికి ఎంత అవుతుంది అని ఇందాక మీరు ఇందాక చెప్పినట్టు అక్కడి నుంచి ఇక్కడ దాకా ఒక ఇరవై మంది ఉత్తి రోజుల్లో, పర్వదినాలు అయితే చివరి దాకా కూర్చోవడం జరుగుతుంది. ఉత్తి రోజులు అయితే ఒక ఇరవై మంది వచ్చి రోజు సిద్ధమంగళ సూత్రం చదివి స్వామివారికి ఒక లక్ష వారం నాడైతే ముప్పై నలభై మంది రావడం జరుగుతుంది. ఈ మనం ఏమనుకుంటున్నాం అంటే అక్కడి నుంచి స్వామివారి చెట్టు దగ్గర నుంచి ఇక్కడ దాకా సెట్టు వేసినట్లయితే స్వామివారి మీద జల్లు పడదు. ఈ జల్లు పడటం వల్ల ఏమవుతుందంటే స్వామి తడిసిపోతున్నారు. నిజంగా ఆ స్వామి చూస్తుంటే చాలా బాధ వేస్తున్నారు. ఎన్నో మనకి ఎన్నో ఇచ్చాడు ఆయన, అన్ని రకాల యొక్క అన్ని ఇచ్చేది ఆ భగవంతుడే. ఆయనకి ఏం చేయలేకపోతున్నాం ఏంటనే ఒక బాధ ఎక్కువగా ఉంది. మీరు ఎవరైనా సరే స్పందించి ఒకవేళ స్వామి నాకు పర్లేదు, మన శక్తి మించి ఎవరికి స్వామికి ఇవ్వకూడదు, అది ఆయన ఇష్టపడరు. నాకు శక్తి ఉంది నేను చేయగలను అనుకుంటే మీరు ఎవరైనా భక్తులు అక్కడి నుంచి ఇక్కడికి వేయటానికి సుమారు ఇరవై వేల రూపాయలు అవుతాయి అన్నారు. అటు నాలుగు పోల్స్ వేస్తారు అటు ఇటును వేసి అక్కడి నుంచి ఇక్కడికి రేకులు వేయటం కోసం సుమారు ఇరవై వేల రూపాయలు ఖర్చు అవుతాయి అన్నారు. కాకుండా ఇక్కడ ఈ పగులు పోవటము అవన్నీ ఉన్నాయి. కొద్ది శుభ్రం చేస్తే ఒక ఇరవై వేల రూపాయలు ఈ షెడ్డుకి అయితే అవుతుంది. ఇంకా కింద అయితే కొద్దిగా ఇంకా ఎక్కువ ఖర్చు అవుతుంది. ఎవరైనా స్వామితో ఉన్న వాళ్ళు ఎవరైనా నేను ఇవ్వగలను స్వామికి అంటే చాలామంది కురుపురము, పిఠాపురము ఎక్కడ పుణ్యక్షేత్రాలు ఇస్తూ ఉంటారు. చాలా సంతోషం, స్వామి మీకు కల కలగజేశారు కాబట్టి చక్కటి క్షేత్రాలు ఇస్తున్నారు. కానీ నాలాంటి ఒక మారుమూల ఏరియాలో స్వామి యొక్క అనుగ్రహంతో నేను ఇక్కడ పదిహేళ్ళ నుంచి ఇక్కడ ఈ ఒక శ్రీపాద వల్లభుడిని పెట్టడం, పూజించడం జరిగింది. అలాగే నేను నా యొక్క స్వామితో ఎక్కడ కూడా చందాలు అడగట్లేదు. ఇక్కడ సిద్ధమంగళ సూత్రం, తర్వాత ఇక్కడ చూడండి సద్గురు సిద్ధి మాణిక్య ప్రభుది, ఇది బాబాజీ. ఇదంతా కూడా మన చందాలతో పోసి చేసింది కదని మన స్వయంగా నాకు వచ్చిన దాంట్లో నేను కల్పించుకుని చేస్తున్నది. అనఘాదేవి, దత్తాత్రేయ సహిత అనఘాదేవి, రామకృష్ణ పరమహంస గారు, అటు చూడండి రమణ మహర్షి గారు. ఇక్కడ అమ్మవారికి కమలాత్మదేవి ఉపాసకుని కథ మీకు అందరికీ తెలిసిన విషయమే. ఈ అమ్మవారికి సహస్రలింగార్చన, శ్రీచక్రానికి, దత్తాత్రేయుల వారికి అభిషేకము అవన్నీ ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఇది మన యొక్క గుడి యొక్క మనకి మనం అంతా ఏంటంటే మన ఉద్దేశం ఈ ఆలయం అంతా గురుతత్వంతో నిండిపోవాలి. మొత్తం ఈ సద్గురునాథ మహారాజుకి జై అనే ఒక నిదానాన్ని పూర్తిగా ఇవ్వాలి. శ్రీపాద వాళ్ళ శ్రీ శ్రీపాద శ్రీవల్లభుల యొక్క రా పూర్తి ఒక మహిమని అందరికీ తెలియజేయాలి. ఆయన లీలలు పూర్తిగా ప్రదర్శించాలి, ప్రదర్శిస్తున్నారు ఇక్కడ అనేక మంది. మొన్న గురు పౌర్ణమికి మీ అందరికీ తెలుసు, చాలామంది గురువు నెల్లూరు నుంచి, హైదరాబాద్ నుంచి, మహబూబ్ నగర్ నుంచి కూడా రావడం జరిగింది. ఇక్కడ ఎటువంటి వసతులు లేవు. ఏదో ఆ భక్తుల ఇళ్ళకి వెళ్ళి షిరిడిలో రాధామాయి ఇంటికిను శ్యామ ఇంటికి పంపించినట్టు నేను వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి వెళ్ళి ఆ భక్తులు అక్కడ వసతి ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం మనం సెట్ వేసుకోవాలంటే చాలా ఎక్కువ అవుతుంది. అది ఎలానో అవ్వదు కాబట్టి మనం చేయలే. ఇది స్వామి అనుగ్రహం ఉంటే వేరే విషయం. అది కనీసం అక్కడి నుంచి మనం ఇక్కడికి దాకా సెట్ వేసుకోగలిగితే మన నిత్య యొక్క కార్యక్రమాలకు అడ్డు లేకుండా ఉంటుంది. కాబట్టి శ్రీపాదవల్లభ యొక్క అనుగ్రహాన్ని బట్టి మీరు ఎవరైనా నేను ఇది కలగ నాకు కలిగి ఉంది నేను చేయగలను అని మాత్రం ఉన్నవాళ్ళు తప్పనిసరిగా చేయండి. మరో ముఖ్య ఉద్దేశము, శ్రీపాదవల్లభుడికి చేస్తే మనకేదో కలిసి వస్తుందని స్తోమత లేని వాళ్ళు, మన అంత ఆర్థిక స్తోమత లేని వాళ్ళు అప్పులు చేసి మాత్రం దయవుంచి ఎవరు ఇవ్వద్దు. ఎందుకంటే అది స్వామికి ఇష్టం ఉండదు. నేను ఇవ్వగలను, నాకు ఉంది అనుకునే వాళ్ళు మాత్రమే తెలియజేయండి. మేము ప్రతిదీ కూడా బిల్లులు పెట్టడము, ఇది ఏదైతే మనం ఉందో అవన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నేను మీ పర్సనల్ నెంబర్కి వీడియోలు చేసి పంపిస్తాను నేను, ఎంత ఖర్చు అయింది ఏంటి అన్నది. కాబట్టి మన వినాయక చవితి నాటికి ఈ సెట్ వేయాలని నా ముఖ్య ఉద్దేశం. స్వామి సంకల్పం ఇస్తే ఆ టైంకి వినా ఆ సెట్ పూర్తి అవుతుందని కోరుకుంటున్నాను. జయ గురుదేవ దత్త. భక్తులందరూ కూడా మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాను. జయ గురుదేవ్.